Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 33వ అధ్యాయం మొదటి నుండి 5 వచనములు. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. సితారతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయన కీర్తించుడి. ఆయన గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకం యెహోవా కృపతో నిండి ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి 3 వచనాలలో దేవుని స్తుతించమని కోరుతున్నాడు దావీదు. తన జీవిత అనుభవాన్ని బట్టి స్తుతులకు పాత్రుడు ఆ దేవాతి దేవుడైన యెహోవాయే అని నమ్ముచున్నాడు. కృతజ్ఞత లేనివాడు దేవుణ్ణి ఎన్నడూ స్తుతించలేడు. ఆయన స్తుతించే మనసు మనకి ఎప్పుడు కలుగుతుంది? ఆయన ఎవరు, ఆయన ఎలాంటి దేవుడు, ఆయన ఎలాంటి గొప్ప కార్యాలు చేయగలడో ఆయన గురించిన జ్ఞానం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆయన స్తుతించకుండా ఉండలేం. తనకు స్తుతులు కరువు అయ్యాయని దేవుడు మనం స్తుతించాలని ఆజ్ఞాపించలేదు. అందరూ తన గురించి గొప్పగా చెప్పుకోవాలని తాపత్రపడటానికి ఆయన మనిషి కాదు కదా. ఆయన తనను స్తుతించాలని ఆజ్ఞ ఇస్తున్నాడంటే నిజానికి మనల్ని ఆయనలో ఆనందిస్తూ ఆ ఆనందాన్ని వెల్లడి చేయాలని చెబుతున్నాడన్నమాట. స్తుతి అంటే మాటలతో వెల్లడి చేయబడిన మెప్పు, ఆమోదం. మనుషులు తమకు ఏవైతే మంచివిగా, అందమైనవిగా, శక్తివంతమైనవిగా, అర్థవంతమైనవిగా అనిపించినవో వాటిని పొగుడుతారు. తమకు యోగ్యంగా అనిపించిన దానిలో తమ సంతోషాన్ని వెల్లడిస్తారు. అతి ఉన్నతమైన మంచితనం, అందం, బల ప్రభావాలు, అర్థం దేవులోనే ఉన్నాయి. ఈ విశ్వంలోని వస్తువులు, మనుషులు, జీవులన్నిటిలో అందరికంటే మిన్నగా స్తుతికి పాత్రుడు ఆయన. మన దీన్ని గుర్తించాలని ఆయన ఉద్దేశం. ఆయన కోసం కాదు, మన మేలుకే. మనం అంతటిలో అందరిలోకెల్లా స్తుతికి పాత్రుడైన వాడిని గుర్తించి స్తుతించే వారమై ఉండాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుణ్ణి స్తుతించటం అంటే ఆయన యోగ్యతను గమనించడమే. అంటే అతి శ్రేష్టమైన ఉన్నతమైన దానిలో మన ఆనందాన్ని కనుక్కోవడం అన్నమాట. ఇలా చేయడం మనకు సమంజసం, తగినది. తమ స్తుతికి తగని అనేక రకాల వస్తువులను, వ్యక్తులను మనుషులు స్తుతిస్తారు. అయితే దేవుని ఎరిగిన వారు స్తుతికి పాత్రుడైన ఆయనే స్తుతించడం తగిన పని కదా. మూర్ఖులు, తృప్తి లేని వారు, స్వార్థపరులు, నమ్మక లేని వారు, నైతికంగా ఆధ్యాత్మికంగా అంధులు, ఆత్మలో సత్యములో దేవుని ఆరాధించరు. వినయ మనస్కులు, న్యాయవంతులు, జ్ఞాన ప్రకాశం పొందినవారు, సత్యాన్ని గ్రహించిన వారు అలా చెయ్యగలరు, చేస్తారు.
దుర్మార్గులు తమ లజ్జాకరమైన విషయాలను బట్టి ఆనందిస్తూ లోక సంబంధమైన వాటిని పొగుడుతూ ఉంటారు. నీతిమంతులైతే దేవునిలోను తమ రక్షకుడైన క్రీస్తులోను ఆనందిస్తారు. దేవుని స్తుతించకపోవడం, కృతజ్ఞతలు చెప్పకపోవడం నిందాపాత్రం. ఇది మనిషి స్వభావంలోని ఒక లోపాన్ని చూపెడుతుంది. ఈ లోపం తన ప్రజల్లో ఉండకూడదని దేవుని ఉద్దేశం. స్తోత్రాలు చెల్లించటం, పాటలు పాడటం, దేవుని కీర్తించటం ఇవన్నీ వారికి స్వతహాగా వస్తాయి. ఇవి వారి కొత్త స్వభావాన్ని సూచిస్తాయి. దేవుని బాగా ఎరిగిన వారు, అందరికంటే ఎక్కువ జ్ఞాన ప్రకాశం, వినయం ఉన్నవారు ఆయన ఎక్కువగా స్తుతిస్తారు. నీతిమంతులు దేవుని ఎందుకు స్తుతించాలని దానికి మరికొన్ని కారణాలు. ఆశ్చర్యకరమైన సుందరమైన కార్యాల్లో ఆయన ఉపయోగించిన ఆయన వాక్కు, ఆయన విశ్వసనీయత, నీతి న్యాయాలు, ఆయన కృప, ఆయన బలప్రభావాలు. ఈ అధ్యాయంలోని 10, 11 వచనాల్లో మరో కారణం కూడా కనిపిస్తుంది. అదేమంటే తన ఉద్దేశాలన్నిటిని నెరవేర్చగలిగేందుకు ఆయనకున్న సామర్థ్యం. దేవుని వాక్కు జీవం గలది, ఆ వాక్కు యథార్థమైనది, ఆయన నోటి నుండి వచ్చే ఏ మాట వ్యర్థంగా పోదు. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనంలో వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగో మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోటి నుండి వచ్చి వచనం ఉంటునని ప్రభు అంటున్నాడు. దేవుడు నీతి న్యాయమును ప్రేమిస్తున్నాడు, కానీ లోకమంతా పాపంతో చెడిపోయి ఉన్నది. పాపం చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనా లేడు అని ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 20 వచనంలో రాయబడినది. కానీ పాపములో ఉన్న లోకాన్ని రక్షించుటకు వాక్యమైన యేసయ్య కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించనని యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనం సెలవిస్తుంది. దేవుని కృప లేకపోతే ఏ మానవునికి రక్షణ లేదు. దేవుని కృప ఒక వరమని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, నైనా స్తుతులకు పాత్రుడు నీవు మాత్రమే నాయనా తండ్రి. స్వరమండల సితారులతో వాయించదగినటువంటి వారు, స్తుతించగలిగినటువంటి దేవుడు నీవు ఒక్కడవే, నీవు తప్ప వేరే దేవుడే లేడయ్యా తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో నీ వాక్యం యథార్థమైనది నాయన, నువ్వు చేయనిదంతా నమ్మకమైనదని నమ్ముచున్నాం ప్రభా. నువ్వు నీతిని ప్రేమించి న్యాయమును ప్రేమించి లోకాన్ని ప్రభా నీ కృపతో నింపుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు. నీ కృపే లేకపోతే అందరూ నరకానికి పోయేవారు నాయన, అర్హత లేదు నాయన. నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు అని భూమి మీదికి మా కొరకు రక్షకునిగా పంపించావు. ఆయన మరణ పునరుత్థానాల ద్వారా మాకు విడుదలనిచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, వారికి ఏ సమస్యలు ఉన్నాయో నాయనా, ఏ కష్టాల్లో ఉంటున్నారో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు, అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఆఖరికినైనా ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న ప్రజలు ఉంటున్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా.
సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారి నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించి, హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉందయ్యా, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. బలహీనులు బలపరచండి, కృంగిన వాని లేవనెత్తమని అడుగుచుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నిన్నే స్తుతిస్తున్నాం, నీకే తండ్రి ఘనత మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన కిరీటాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమంది ఈ దినం వారి వారి ప్రయాణాలు చేస్తున్నారు, ఆ ప్రయాణాలు సురక్షితం చేయండి నాయన. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఉద్యోగాలు, గర్భఫలం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. అలాగే యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి అవసరతలను తీర్చిన ఆయన మంచి సాక్ష్యములు అదే కామెంట్ల రూపంలో మీ వినుటకు నీ కృప దయచేయమని ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.